Hi, hello, నమస్తే. Welcome to Vijaya Home and vlogs. పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, పుట్టింటి నుంచి ఏదైనా వచ్చినప్పుడు కూడా అంతే హ్యాపీగా అనిపిస్తుంది కదా. తమ్ముడు వాళ్ళు ఊరికి వెళ్ళారండి. వాళ్ళతో అమ్మ పంపించినవైతే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
అమ్మ ఏమేమి పంపించిందో చూపిస్తాను. మనం బాగా ఇష్టపడేవి, మనకు నచ్చేవి అమ్మకే కదండి మొదటిగా తెలిసేది అన్నీ కూడా. అందుకని అరిసెలు పంపించింది. నాకు ఇష్టమైన నువ్వుల అరిసెలు అనమాట. కొన్ని జంతికలు అవి కూడా ఉన్నాయి. దీంతో పాటుగా చిన్ను కోసం కారబూంది అనమాట. ఇది ఇంట్లో చేసిన కారబూంది అండి, చాలా బాగుంటుంది. బయట కొన్న దానికంటే ఇంట్లోది ఫ్లేవరు, వాళ్ళు వేసే మసాలాలు అవి చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత వచ్చి సన్న కారపూస అండి, రెండు రకాలు. నేనైతే ఆల్రెడీ ఇంట్లో చేసేసాను, ఎక్కువ పంపించొద్దమ్మా అని చెప్పాను. కానీ పంపించకుండా ఉండలేరు కదా, కొన్ని కొన్ని అయితే పంపించిందండి. ఇంకా తర్వాత వచ్చి ఇదొకటి చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి పెట్టారంట, అదొకటి. తర్వాత నెయ్యి, ఇది కూడా వేరే డబ్బాలో పోసి పంపిస్తే నేను ఆల్రెడీ కరిగించేసి దీంట్లో పోసేసుకున్నాను. అరటి పువ్వు ఒకటండి. మా ఇంట్లో అందరికీ కూడా అరటి పువ్వు అంటే చాలా ఇష్టం. కర్రీ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు. పప్పు అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి కిడ్నీలో ఏమైనా స్టోన్స్ ఉన్నా కూడా అరటి పువ్వు పప్పు కానీ కర్రీ కానీ తింటే త్వరగా కరిగిపోతాయండి. అందుకోసమని అరటి పువ్వు కూడా చాలా టేస్టీగా ఉంటుంది వండేటట్టు వండితే. లోపలి ఉన్నాయి కదా, ఇవి తీసేసి దీంట్లో దొంగ పోలీస్ అని ఉంటాయి రేకల్లాగా, అవి తీసేసి కర్రీ కానీ పప్పు కానీ చేస్తూ ఉంటాను. అదొకటి. ఇంకా ఊర్లో పండిన అరటిపళ్ళు ఉంటాయండి, మనకి ఇక్కడ కొనే వాటికంటే ఇవి చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. అవొకటి. తర్వాత నాకు బాగా ఇష్టమైన రేగుడియలు తమ్ముడు తీసుకొచ్చాడు. వీటితో పాటు కాసిరేగిపళ్ళు, అలాగే కొన్ని కూరగాయలు కూడా పంపించిందండి. మామిడికాయలు సీజన్తో పని లేకుండా చక్కగా ఎప్పుడూ మామిడికాయలు వస్తూ ఉంటాయి అక్కడ. చిన్న చిన్న కాయలు కూడా వేసి పంపించింది అనమాట. దీంట్లో నిమ్మకాయలు, అలాగే బజ్జి మిరపకాయలు ఉంటాయి కదా, ఇవన్నీ వేసి పంపించింది. తర్వాత వచ్చి సొరకాయ అండి. సొరకాయ కాదు, ఆనపకాయ అంటాం మన సైడ్ అయితే దీన్ని. ఇవి టేస్ట్ బాగుంటాయి. దీంట్లో గ్రీన్ కలర్ ఉంటుంది, అది ఇంకా టేస్టీగా ఉంటుందండి. చక్కగా లేతది. ఒక్కటి తీసుకొస్తే తమ్ముడు వాళ్ళు సగం, మేము సగం చేసుకున్నాం అనమాట. తర్వాత వచ్చి కొబ్బరికాయలు. నాన్న చక్కగా కొబ్బరికాయలు ఇలాగా పీచు వలిసేసి కొంచెం ఎక్కువగా పీచు ఉండేటట్టు చేసి పంపిస్తారు. ఇవేంటంటే మనకి నెల రోజులున్నా కూడా నిల్వ ఉంటాయండి, పాడవు. కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చు అనమాట. దీంట్లో ఒక ఆరు కాయలు ఏడు కాయలు ఉన్నాయి. ఇలాగా సంచిలో పెట్టి పంపించేస్తారు. ఇంకా ఫైనల్ గా వచ్చి శారీ అండి.
ఇదేంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మవారి గుడి ఉంటుంది. అక్కడ నాన్న ప్రతిసారి చీరలు తీసుకుంటారనమాట. పాట పాడతారు కదా అలా దాంట్లో. ఇవి నాకైతే సెంటిమెంట్ అండి. ప్రతి సంవత్సరం ఒకసారి అయితే నాకు కంపల్సరీగా పంపిస్తారు. ఈ టెంపుల్స్కి అవి వెళ్ళినప్పుడు కడతాం అనమాట. వీటిని ఎలా పడితే అలా కట్టకూడదు. గుడికి వెళ్ళినప్పుడు, ఇంట్లో పూజ చేసినప్పుడు అలాంటప్పుడు మాత్రమే కడతాను. చాలా మంది అమ్మవారి చీరలు అవి కట్టకూడదు అని అంటారు, కానీ నాకైతే ఫస్ట్ నుంచి ఒక సెంటిమెంట్ అండి. ప్రతి సంవత్సరం ఒక చీర వస్తుంది. వాటిని టెంపుల్స్కి అది వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకువెళ్తాను అనమాట. ఈసారి అయితే కాటన్ శారీ అమ్మ బాగుందమ్మ పంపిస్తానని పంపించింది. ఇదొకటి. ఇంకా గాజులు అవి కూడా వచ్చాయి కానీ తమ్ముడు వాళ్ళ దగ్గర ఉండిపోయాయండి. నెక్స్ట్ అవి కూడా తీసుకొస్తాడనమాట సాయంత్రం రేపు.
మనకి.
ఏం కావాలనేది అమ్మ వాళ్ళకి తెలిసినంత బాగా ఎవరికి తెలియదు కదా. మన చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న ఆనందాలు అనమాట. ఏదొచ్చినా కూడా పుట్టింటి నుంచి వచ్చిందంటే అదొక హ్యాపీనెస్ కదా. ఇవైతే అమ్మ పంపించిందండి. ఇంకా పాలు వచ్చాయి. టూ లీటర్స్ బాటిల్ నిండా గేదె పాలు చక్కగా నింపేసి పంపించారు. గడ్డ కట్టించేసి పంపిస్తే ఇంటికి వచ్చేసరికి చక్కగా ఉంటాయన్నమాట. నేను మార్నింగ్ ఇంక రాగానే వాటిని కరిగించేసి పాలు కాచి పెట్టేశాను. ఇక ఇవైతేనండి మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఇవన్నీ చూపించాను అనమాట. అరిసెలు అయితే చాలా బాగున్నాయండి. నువ్వుపప్పులు వేసి చేసినవి కదా, చాలా టేస్టీగా ఉన్నాయి. తర్వాత తింటాను. ఇవన్నీ ఏంటంటే ఎందుకు చూపిద్దాం అనుకున్నానంటే, పుట్టింటి నుంచి ఏవొచ్చినా సరే ఆడపిల్లకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీతో షేర్ చేసుకోవాలనిపించి చూపించానండి. నాకే కాదు ప్రతి ఆడపిల్లకి అంతే, చిన్నది వచ్చినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నాలాంటి వాళ్ళ కోసం అని చెప్పి చిన్న వీడియో మీతో షేర్ చేయాలనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.